హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నానండి. సో మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇక్కడైతే ఇంకా మన ఇంట్లో pooja అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత స్వాములందరూ బిచ్చం అయితే చేస్తున్నారు. స్వాములందరూ బిచ్చం చేసి ఇక్కడ గురుస్వామి అయితే మన వీడియోకి హాయ్ చెప్తున్నారు చూడండి. మన ఇంట్లో ప్లేస్ అయితే చాలా తక్కువ ఉంటుందండి, అందుకోసం పాపం ఆ మూల ఈ మూల కూర్చొని పెట్టాల్సి వచ్చింది స్వాముల్ని. సో pooja చూసారు కదా, ఈ విధంగా అయితే చేసేసారండి. pooja అయితే ఫినిష్ అయిపోయింది. సో pooja తర్వాత నెక్స్ట్ డే అండి ఇది. నేను వంటలు చేసిన గిన్నెలు అయితే కడుక్కుంటున్నాను పొద్దున్నే పొద్దున్నే. ఇంక లేసి గిన్నెలు కడుక్కుంటే కానీ వేరే పని చేయడానికి కుదరట్లే, ఇంటి నిండు గిన్నెలే. సో మొత్తం చాలా గందరగోళంగా ఉన్నిందనమాట. సో ఇంక ఇక్కడైతే ఇంకా ఈరోజు irrumudi కాబట్టి సండే irrumudi రోజు అండి ఇదైతే. నేనేంటంటే ఇంకా మనకు irrumudi రోజు గుడి దగ్గరికి అయితే ప్రసాదాలు చేసుకోవాలి కాబట్టి ఇంకా లెమన్ రైస్ కలుపుతున్నానండి. లెమన్ రైస్ అండ్ చట్నీ రెండు నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే స్వాములు అయితే ఇంకా వాళ్ళు టెంపుల్కి అక్కడ శబరిమలైకి వెళ్తారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం ప్యాకింగ్ అయితే చేసేయాలి. ఇంకా మనకి లెమన్ రైస్ అయితే దారిలో పాడైపోతుంది కాబట్టి వాళ్ళకి చపాతీలు అవి ఇవి చేయాల్సి ఉంటుంది. అందుకోసం ఇక్కడైతే ప్రజెంట్ గుడి దగ్గరికి అయితే ఇంకా నేను లెమన్ రైస్ కలుపుతున్నాను ప్రసాదాలకి. ఎందుకంటే ఇంకా చాలామంది ఇరుముడికి అయితే వస్తారు కాబట్టి తెలిసిన వాళ్ళు, మనము కొంతమందికి ప్రసాదాలు అయితే వచ్చిన వాళ్ళకైతే ప్రసాదాలు పెట్టి కూడా పంపించాలి కాబట్టి మనకున్నంతలో మనం ఏదో ఒకటి చేసుకొని పోయి పెట్టాలండి. అందుకోసమైతే మనం ఇదైతే ప్రిపేర్ చేశాము. ఇక్కడైతే నేను ఆల్రెడీ పిండి కలిపి పెట్టాను. ఆ పిండిని మళ్ళీ అయితే మా అయితే కలుపుతుంది, కలిపి నానబెట్టాను ఇంతసేపు నేను. ఇంకా అదైతే మనం చపాతీలు చేయాలనేసి పిండి మళ్ళీ ఒకసారి అట్లా కలిపిందనమాట. ఇక్కడ ఏంటంటే ఇది చెక్కపీట కదా, సరిగా రుద్దడానికి కుదరట్లేదు. అత్త అయితే రుద్దడానికి ట్రై చేసింది కానీ ఆమెకు రాలేదు. ఇక నేనే రంగంలోకి అయితే దిగేశాను. సరే ఆమెకు రుద్దడానికి దాని మీద సరిగా రాలేదనేసి ఇక నేనే రుద్దిచ్చేస్తున్నా. అత్త అయితే చపాతీలు కాల్చేస్తుంది. ఓ పక్క ఇంకా వాటర్ కూడా కాగుతుంది చూశారు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి గ్యాస్ మీద కాగుతున్నాయి. అందరూ స్నానం చేస్తున్నారు. మా అయితే చపాతీలు కాలుస్తుంది. ఇంకా నేనైతే చపాతీలు రుద్దేస్తున్నాను అండి. ఈ చపాతీలు అయితే స్వాములకి దారిలో బిచ్చం తినడానికండి, అందుకోసం అయితే రెడీ చేసేస్తున్నాము. సో కొన్ని ఎక్స్ట్రానే చేసి పంపించేస్తున్నాను. ఇంక ఇక్కడైతే పూజకి సిద్ధం చేసుకుంటున్నారు స్వామి. మా బాబాయ్ అయితే స్నానానికి రెడీ అయిపోయాడు. మా చిట్టి తల్లి అయితే ఇంక చూసారు కదా, సాంగ్స్ పెట్టారండి, అందుకోసం అయితే ఇంక వాయిస్ ఇస్తున్నాను. ఎందుకంటే మనకి లెంతీ వీడియోస్కి సాంగ్స్ అన్నది వచ్చినాయంటే కాపీ రైట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఆ ప్రాబ్లం అయితే ముందు ఫేస్ చేశాను. ఇక్కడ చట్నీ అండి, చట్నీ కూడా మిక్సీ పట్టేసి ఇంక పోపు పెట్టేసి ఒక బాక్స్లోకి అయితే వేసి పెట్టేసినాను. స్వాములకైతే ఇంక ఇన్ని చపాతీలు అయితే చేసేసినాము. బాబాయ్కి చెప్పాను కవర్లోకి వేసి అన్ని ప్యాకింగ్ చేయమని. మొత్తం కాలిపోతున్నాయి అమ్మ, కవర్ కూడా కాలిపోతుంది, చాలా వేడిగా ఉన్నాయి, కాసేపు ఆరబెట్టు అన్నాడు. సో అందుకోసం అయితే నేను హాల్లో 2 ప్లేట్లకైతే ఆరబెట్టి కౌంట్ చేస్తున్నాను ఎన్ని ఉన్నాయి ఏంటనేసి. ఇక్కడైతే స్వామి అయితే మొత్తం వేసేయండి, చాలా ఉన్నాయి, 20 పైన ఉన్నాయి, ఎందుకంటే లేసే మా తింటామని చెప్పి చెప్పాడు స్వామి. సరేలే అనేసి మొత్తం వేసేసాను. ఇంక ఇక్కడైతే స్వామి వాళ్ళ అమ్మకైతే పూజ చేస్తున్నాడు పాద పూజ. ఫస్ట్ వాళ్ళ అమ్మ స్వామికి అయితే పాద పూజ చేసేసి ఇంకా స్వాములు అయితే వస్తారండి. ఎందుకంటే మా ఇంట్లో స్వాముల్ని ఇరుముడికి తీసుకెళ్ళడానికి అయితే వస్తారు. అందుకోసం ఇంకా వెంటనే ఫస్ట్ టైం మా అత్తకైతే పాద పూజ చేసేస్తున్నారు స్వామి. మా స్వామి చూశారు కదా, మొత్తం పసుపు నీళ్ళు, జస్ట్ పసుపు కలిపాడు అంతే, నీళ్ళు ఎక్కువ కలిపేశాడు. మొత్తం <laughs> పసుపు ఏం కనపట్లేదు, నీళ్ళే కనిపిస్తున్నాయి, కాళ్ళకు పూసాడు. కానీ ఇంక ఇక్కడైతే కూర్చొని లేయడానికి చాలా కష్టంగా ఉంది స్వామికి, పొట్టడ్డం వచ్చేసింది జాస్తి. మొత్తం అటు 4 సార్లు ఇటు 4 సార్లు తిరిగి నేను వేసిన ముగ్గు అయితే తొక్కేశారు. ఇంకేం చేస్తామంటే వేసిన 5 నిమిషాలు 10 నిమిషాలే ఉంటుంది. కంపల్సరీ వెయ్యాలంటే వెయ్యాలంతే. మనకి ఇంటి ముందర ప్లేస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇంకా అత్తయ్యకైతే ఇంకా పాద పూజ చేసేసి ఇంకా నమస్కారం అయితే చేసేసుకున్నారు. ఇంకా నమస్కారం చేసుకొని అత్తయ్యని ఇంట్లోకి తీసేసుకొని, అలా ఎవరైనా మాలేని వాళ్ళ తల్లిదండ్రులు పాద పూజలు అయితే చేయాలంటండి. అందుకోసం మా స్వామి వాళ్ళ తల్లికి అయితే పూజ చేస్తున్నారు పాద పూజ. మా మామగారు అయితే బాగా ఏజ్ పాపం తను రాలేరు బస్సులో, అందుకోసం అయితే రాలేదు, అత్త ఒకటి వచ్చింది. ఇక్కడైతే ఇంకా తల్లిదండ్రులు పాద పూజ చేయాలన్నారు కదా, సో హర్ష కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఖచ్చితంగా చేయాలంట. ఇంకా గురుస్వాములు అయితే చెప్పారు. ఫస్ట్ టైం కూడా మాల వేసాడు కదా, ఫస్ట్ టైం అయినా ఎప్పుడైనా అయినా ఫస్ట్ తల్లిదండ్రులు పాద పూజ చేసి తర్వాత అయితే ఇరుముడికి వెళ్ళాలంట. అందుకోసం అయితే హర్ష కూడా పాద పూజ చేస్తున్నాడండి. ఇక్కడ నేను ఎందుకు నవ్వుతున్నానంటే, ఏంది స్వామి పసుపులో మొత్తం నీళ్ళే వేసేసావు, పసుపు ఎక్కడుంది అంటే, ఉన్నీళ్ళ స్వామి ఊరికే లైట్గా సాంగ్యాన్ని కట్ట కలిపితే చాలే అని చెప్తున్నాడు. మొత్తం వాటర్ వాటర్ కింద, ఎందుకంటే ముందు రోజు ఏమైందంటే పసుపు ఎక్కువ వేసి చాలా వరకు పడేసినామండి. ఎందుకంటే పాద పూజ చేసిన పసుపు అలాగే పెట్టుకోకూడదంట, పడేయాలంట. అందుకే వేస్ట్ అయిపోయిందని ఈరోజు అయితే వాటర్ ఎక్కువ వేసి పసుపు తక్కువ వేసేసారనమాట. మా హర్ష చూసారా, పాద పూజ చేయమంటే కూర్చొని పడుకొని నిద్రపోయినట్టుంది. ఇక గంటలు గంటలకు పాదాల దగ్గర కూర్చునేసాడు. ఇంక చిక్కింది సార్లే ప్రశాంతంగా కూర్చొని రుద్దుకుంటున్నాడు. ఇంకా ఎప్పుడు ఈ పని చేయలేదండి, అందుకోసం ఏ పని పంపించినా కూడా చాలా స్లో హర్ష అయితే. ఫాస్ట్గా చేయడు, ఏ పని చేసినా చేస్తాడు కానీ చాలా స్లోగా చేస్తాడు, ప్రశాంతంగా చేస్తూ ఉంటాడు. తొందరపడకూడదు హర్షకి, అర్జెంట్ పెట్టకూడదు, ప్రశాంతంగా అయితే చేసేస్తాడనమాట. ఇంకా మా హర్ష కూడా పాదపూజ అయితే చేసేసాడండి. చేసేసిన తర్వాత ఇంకా మిగిలిన స్వాములు అయితే వచ్చేసారు. మా పాదపూజ అత్తయ్య పాదపూజ అయిపోయిన వెంటనే స్వాములు అయితే ఇంక ఇంట్లోనే స్వాముల్ని పిలుచుకోవడానికి అయితే వచ్చేసారు. ఇక్కడైతే ఇంకా వీళ్ళందరూ కూడా మేము పాదపూజలు అయితే మొదలు పెట్టేశాము.
ఇంకా నేనైతే పాదాలు కడుక్కుంటూ వచ్చేసాను. ఇక్కడైతే బకెట్లు పెట్టాను చూడండి. ఈ బకెట్లలో ఇంకా పూలు వేసి అన్నీ రెడీ చేసి పెట్టేశాను స్వాములు వస్తారనేసి. ఇంకా నేను కడుక్కుంటూ వస్తేనే స్వామి అయితే పసుపు పూసుకుంటూ వచ్చేసాడు. తర్వాత నేను బొట్లు పెట్టుకుంటూ వచ్చేసాను. ఇక రియల్ వాయిస్ అయితే ఉంటుంది, వినండి, చాలా బాగుంటుంది వీడియో. ఓకేనా? వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అలాగే చిన్న లైక్ అయితే చేసేయండి వీడియో చూసి వెళ్ళిపోకుండా. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే స్వామివారికి అందరికీ ఇంకా పాద పూజ అయితే ఫినిష్ అయిపోయిందండి. నేను ఇంకా అగరబత్తులు తిప్పుతూ స్వామివారికి ఇంకా మంగళారతి అయితే ఇవ్వాలి. ఇంకా నేను ఆశీర్వాదం తీసుకొని స్వాములను అయితే ఇంట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా రియల్ వాయిస్ అయితే ఉంటుందండి ఇక్కడి నుంచి. సో ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళందరికీ చేసేసాను, ఇంతవరకు వీడియో అయితే పట్టుకున్నాడు హర్ష స్వామి. అందుకోసం అయితే ఇంకా నేను ఫైనల్గా అయితే లాస్ట్లో మళ్ళీ వీళ్ళకైతే పాదపూజ చేసేస్తున్నాను. వీళ్ళకైన తర్వాత ఇంకా రియల్ వాయిస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో don't miss అండి. బాయ్ అండి. సో చూసేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye, thank you for watching.
స్వామి స్వామియప్ప శరణమప్ప శరణమప్ప స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వస్తామప్ప నీవే దిక్కు స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వస్తామప్ప నీవే దిక్కు గురువే గురువే స్వామి అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామి
స్వామి దిందకతోం
విల్లాలి వీరనే వెంటనే భూలోకనాథనే స్వామియే అయ్యప్ప స్వామి దిందగతోం తో అయ్యప్ప దిందగతోం తో స్వామియే అయ్యప్ప విల్లాలి వీరనే విల్లాలి వీరనే వీరమణి కంఠనే భూలోకనాథను అయ్యప్ప దిందగతోం తో స్వామియే అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామియే అయ్యప్ప విల్లాలి వీరనే వీరమణి కంఠనే భూలోకనాథనే స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి దిందగతోం తో స్వామి దిందగతోం తో.
వీరమణి విల్లాలి వీరనే భూమి ప్రపంచనే అయ్యప్ప స్వామి అయ్యప్ప దిందకతోం తోం స్వామి దిందకతోం తోం అయ్యప్ప స్వామి వీరమణి కంఠనే వీరమణి కంఠనే విల్లాలి వీరనే అయ్యప్ప దిందకతోం తోం స్వామి దిందకతోం తోం అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామి వీరమణి కంఠనే విల్లాలి వీరనే భూమి ప్రపంచనే అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప దిందకతోం తోం
స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వస్తామప్ప ಬಂದೇವಪ್ಪ ಗುರುವೇನ್ ಗುರುವೇ ಸ್ವಾಮಿಯೇ ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿ ಕಾಣ ಸ್ವಾಮಿ ಕಾಣ ಸ್ವಾಮಿని ಕಂಡರೆ ಸ್ವಾಮಿని ಕಂಡರೆ స్వామిని కండర స్వామి అయ్యప్ప స్వామి తిన్నక తోం తోం
అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప కాణ అయ్యప్ప కాణ అయ్యప్ప కండలు అయ్యప్ప కండలు అయ్యప్ప కండర్ అయ్యప్ప స్వామి అయ్యప్ప దిన్నక తోం తోం
స్వామి తిన్నక తోం తోం స్వామి అప్ప శరణమప్ప అయ్యప్ప స్వామి తిన్నక తోం తోం స్వామి తిన్నక తోం తోం కట్టం కట్టు కట్టం కట్టు స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వస్తామప్ప వందేవప్ప కట్టం కట్టు.
అయ్యప్ప దిన్నక తోం తోం అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప దిన్నక తోం తోం అయ్యప్ప దిన్నక తోం తోం irrumudi కట్టు irrumudi కట్టు అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి.